Welcome to Crime nine News. నా పేరు సుమలత. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి జ్యోతుల వెంకట అప్పారావు అట్టహాసంగా నామినేషన్ వేశారు. శుక్రవారం ఉదయం జగ్గంపేటలో గ్రామ దేవత రావులమ్మ తల్లిని దర్శించుకుని నామినేషన్ పత్రాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అక్కడ నుంచి జగ్గంపేట ఆర్ఓ కార్యాలయానికి చేరుకున్నారు. తన నామినేషన్ శుక్రవారం ఉదయం పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాలకు ఆర్ఓకు సమర్పించారు.
ఎన్నిక కోసం నామినేట్ అయిన జ్యోతుల వెంకటప్పారావు అనే నేను శాసన అలాగే నెహ్రూ అనే నెహ్రూ అనే నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వ్యవస్థాపరమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను. జగ్గంపేట నియోజకవర్గం శాసనసభ ఎన్నికల సందర్భంగా ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. ఒక నిడాంబరమైనటువంటి విధానంలో ఎన్నికల నిబంధనలను అనుసరించి నామినేషన్ వేయాలి అనేటటువంటి ఆలోచనతోటి ప్రజాస్వామ్యానికి ప్రారంభం నుంచే నిర్వచనం పలికే విధంగా ఈ నిర్ణయం తీసుకుని ఆర్భాటం లేకుండా ఈరోజు నామినేషన్ వేసినటువంటి పరిస్థితి. నేను జగ్గంపేట నియోజకవర్గ ప్రజలను అభ్యర్థించేది నామినేషన్ వేసినటువంటి ఈ శుభ సందర్భంలో నలభై ఒక్క సంవత్సరాలుగా, సుమారు నలభై రెండు సంవత్సరాలుగా ఎన్నికల్లో నెగ్గినా వాడినా మీతో మమేకమై పనిచేస్తున్నాను. నెగ్గినాడు మీతో ఉన్నాను, వాడినాడు మీతో ఉన్నాను, మీ కష్టకాల్లో పాలు పంచుకున్నాను. మళ్ళీ అదే విధానంతో ఇవాళ మరి ఎన్డీఏ అభ్యర్థిగా నన్ను అభ్యర్థిత్వం ఖరారు చేశారు. మరి అది జగ్గంపేట నుంచే ఖరారు చేయడం అంటే నేను ఏదైతే కంటిన్యూగా జగ్గంపేటతో ఉన్నానో మళ్ళీ అదే జగ్గంపేటలో నాకు అభ్యర్థిగా ఇవ్వడం అన్నది అదృష్టంగా భావిస్తూ, మరి మీతో మమేకమై ఉన్నటువంటి నన్ను నెగ్గించుకుని మీకు సేవ చేసేటటువంటి అదృష్టాన్ని కల్పించుకో కల్పించి కల్ప కల్పించాలి నాకని చెప్పేసి అని జగ్గంపేట నియోజకవర్గ ఓటర్ మహాశయులందరినీ కూడా నామినేషన్ వేసినటువంటి శుభ సందర్భంలో ప్రప్రథమంగా అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటాను.